బంగ్లాదేశ్లో మరో ఘోరం, హిందూ మహిళపై గ్యాంగ్ రేప్, ఆ తర్వాత చెట్టు కట్టేసి జుట్టు నరికిన దుండగులు. బంగ్లాదేశ్లో అరాచకం రాజ్యమేలుతుంది. రక్షణ కల్పించాల్సిన చోటే రాక్షసత్వం రాజ్యమేలుతుంది. సోమవారం హిందూ వితంతు మహిళపై గ్యాంగ్ రేప్, సామూహిక అత్యాచారానికి పాల్పడమే కాకుండా ఆమెను చిత్రహింసలకు గురిచేశారు. ఆ తీరు సభ్య సమాజాన్ని తలదించుకునేలా చేస్తుంది. ఈ దారుణ ఘటన బంగ్లాదేశ్లోని కాళీగంజ్లో చోటు చేసుకుంది. 40 ఏళ్ల హిందూ మహిళపై ఇద్దరు వ్యక్తులు సామూహిక అత్యాచారం చేసి ఆమెను చెట్టు కట్టేసి జుట్టును నరికివేశారు. బాధితురాలు ఒంటరిగా ఉన్న సమయంలో అదును చూసి ఇద్దరు దుండగులు ఆమెపై దాడి చేశారు. నిందితులు ఆమెపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. అంతటితో ఆగకుండా ఆమెను దారుణంగా కొట్టి చెట్టు కట్టేసి తీవ్రంగా అవమానించారు. అంతటితో ఆగకుండా ఆమె జుట్టును కూడా కట్ చేసిన ఘటన బంగ్లాదేశ్లో జరిగింది. బాధితురాలు సామాజికంగా, మానసికంగా కుంగిపోయేలా ఆమె జుట్టును కత్తిరించి వికృతంగా ప్రవర్తించారు. కేవలం మైనార్టీ మతానికి చెందిన మహిళ కావడమే ఆమె చేసిన పాపంగా మారిందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయిన తర్వాత ఏర్పడిన రాజకీయ శూన్యం హిందూ మైనార్టీలకు శాపంగా మారింది. తద్వారా హిందూ మైనార్టీలకు బంగ్లాదేశ్లో రక్షణ లేకుండా పోయింది. దేశవ్యాప్తంగా హిందువుల ఇళ్లు, వ్యాపార సంస్థలు, దేవాలయాలపై దాడులు నిరంతరాయంగా కొనసాగుతూ వస్తున్నాయి. విద్యావంతులైన హిందూ మహిళను బలవంతంగా పదవుల నుంచి తప్పించడం, సోషల్ మీడియాలో వేధించడం రోజురోజుకు పెరిగిపోతుంది. ఇప్పుడు సాక్షాత్తు అత్యాచార ఘటనలు వెలుగులోకి రావడం అక్కడ భయానక పరిస్థితి అద్దం పడుతుంది. దీనిపై అంతర్జాతీయ స్థాయిలో ఆందోళన వ్యక్తమవుతుంది. ఈ ఘటనపై భారత్ సహా పలు దేశాలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వం మైనార్టీల రక్షణ విషయంలో విఫలమవుతూ ఉందని మానవ హక్కుల సంఘాలు విమర్శిస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సైతం గతంలో ఈ మైనార్టీల హక్కుల విషయంలో బంగ్లాదేశ్ను హెచ్చరించిన సంగతి తెలిసిందే. బాధితురాలకు న్యాయం చేయాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని ప్రపంచవ్యాప్తంగా బాధితురాలకు సంఘీభావం తెలుపుతూ నిరసనలు వ్యక్తమవుతున్నాయి. బంగ్లాదేశ్లో శాంతి భద్రతలు పునరుద్ధరించబడకపోతే మైనార్టీల ఉనికి ప్రశ్నార్థకంగా మారే ప్రమాదం ఉందనేసి భారత్తో సహా పలు దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి.